సార్, ఇవన్నీ చేసినా కూడా ఒక రోడ్లు వేయలేదో లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేయలేదు అనే అపవాదు వైసీపీ గవర్నమెంట్ మూట కట్టుకుంది. అంటే బయట కూడా దీని మీద చర్చ జరుగుతుంది. దీని మీద మీకేం కనిపించింది గ్రౌండ్ లెవెల్లో?
సరే చెప్తాను. ఇప్పుడు నీకు ఉదాహరణకి మనం కోదాడ నుంచి తీసుకుందాం. కోదాడ దాటిన తర్వాత నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ అవుతుంది. మనం ఈ టెరిటరీలోనే మాట్లాడదాం. అప్ టు శ్రీకాకుళం ఎండ్ దాకా నేషనల్ హైవే కదా, మిగిలినవన్నీ కనెక్టింగ్ రోడ్లే కదా. నేను తిరిగిన విలేజ్ల్లో నేను మళ్ళీ చెప్తున్నా, నేను చిన్నప్పటి నుంచి నేను కూడా క్షేత్రస్థాయిలో బతికి వచ్చినవాడిని. నేను విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళంలో చదువుకుని వచ్చినవాడిని. ఇక్కడ తెలంగాణలో పుట్టినా సరే నాకు ఎక్కడ పరిస్థితులు అక్కడ పరిస్థితులు నిన్న కాక మొన్న కొంతమంది చేతకంతనం వల్ల రాష్ట్రం ఎడగొట్టుకున్నాం. కానీ ఇవాళ దీని యొక్క అవుట్కమ్ సమైక్య రాష్ట్రం మీద నాకు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా. సింగిల్ ట్రాక్ రోడ్డు అది డబుల్ ట్రాక్ రోడ్డు అవడం తెలుసు. ఇవాళ four track, eight track, six track రోడ్లు అవడం కూడా నేను చూస్తూనే ఉన్నాను. I was been witnessed నా యాభై నాలుగు సంవత్సరాల ప్రస్థానంలో. ఇవాళ ఒక ఇరవై సంవత్సరాలకు ప్రతిసారి జనాభా ప్రాతిపదిక మీద రోడ్లు వేయడం సర్వసాధారణం. ప్రజలకు తెలుసో తెలీదో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇంకా లాస్ట్ డేస్లో సెవెంటీ థౌసండ్ క్రోర్స్కి ఎస్టిమేషన్స్ పడ్డాయి రోడ్ రోడ్లు వేయాలని. తర్వాత వచ్చిన రెండు ప్రభుత్వాలే కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత రోడ్లు వేస్తే ఎంత నాణ్యత ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన ప్రపోజల్కి నెక్స్ట్ బాధ్యత ఎవరిది? తెలుగుదేశందే. తెలుగుదేశం బాధ్యతారాహిత్యంగా రోడ్లు వేస్తేనే కదా జగన్మోహన్ రెడ్డి అపవాదం మోస్తున్నాడు అనేది ఫస్ట్ ప్రజలు గ్రహించాలి. మూడో పాయింట్, నేను తిరిగిన క్షేత్రాల్లో మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ సర్వసాధారణం. And apart from that connecting roads అంటారు, అంటే సబర్బన్ రోడ్స్లోంచి మెయిన్ స్ట్రీమ్కి వచ్చే రోడ్స్లో నేనైతే I can watch for ninety percent డెఫినెట్గా చాలా బాగున్నాయని. కనెక్టింగ్ విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్లలో కూడా అరవై నుంచి తొంభై పర్సెంట్ మధ్యలో గ్యారంటీగా బాగున్నాయి అగ్రిగేట్న. అంటే మరీ దరిద్రాతి దరిద్రంగా కాలిబాటలు నడిచిన ఊర్లో ఇవాళ రోడ్లు వేసిన ఉదంతాలు నాకు తెలుసు. ఆ రోడ్లు ఇవాళ వాళ్ళు పరిరక్షించుకుంటున్న ఉదంతం నాకు తెలుసు. వీళ్ళేంటంటే అమ్మా, ఒక్కటి మాత్రం నేను ప్రజలకు చెప్పదలుచుకున్నాను, ఈ ఐదు సంవత్సరాల టెన్యూర్లో ప్రజల చేత ప్రజల వలన ప్రజల కొరకు అనే ఒక ప్రజాస్వామ్య అర్థాన్ని నిరంతరం ప్రజల కోసం అని పరితపించే ఒక ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాం మనం. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, what are our instantaneous prioritizations అన్న దాని మీద he has more focused more ఫోకస్తో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇంత దాకా ఏంటంటే ఒకప్పుడు మహానుభావుడు వాజ్పేయి గారి గురించి ఉన్నాం, విద్య, వైద్య, ఆరోగ్యం తప్ప ప్రజలకు ఏది ఫ్రీ ఇవ్వద్దని, ఆ మూడే ఫ్రీ ఇస్తున్నాడు ఈయన. మీరు ఇది గమనించండి కావాలంటే. ఇప్పుడు ఒక చిన్నపిల్లలు నేను నాడు నేడు స్కూల్లో పరివర్తన, నేను మా హెడ్ మాస్టర్ గారు వస్తుంటే నేను కూడా అలాంటి అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదివాను, జార్జ్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో. ఇలా చేతులు ఎత్తి గుడ్ మార్నింగ్ సార్ లేకపోతే హెడ్ మాస్టర్ గారు వస్తే నమస్కారం పెట్టడం తెలుసు. కానీ ఇవాళ సంస్కరించబడిన నా పిల్లల్ని చూస్తేనమ్మా, గెస్ట్గా మీరు ఎలాంటి నాడు నేడు స్కూల్లో good morning, good evening, good afternoon టైంకి అనుగుణంగా పర్ఫెక్ట్గా చెప్తున్నారు.
వెళ్ళి చూసాను.
తర్వాత ఆ పిల్లల్ని కొన్ని స్కూల్లో నేను చూశాను, పొద్దుటూరు ఆ పరిసర ప్రాంతాల్లో పిల్లల్ని ఆడిస్తున్నారు టీచర్లు.
ఎప్పుడో మాకు చిన్నప్పుడు కూడా పీటీ పీరియడ్ అంటే కూర్చోబెట్టి కథలు చెప్పేవారు. Versus they're making them to play and వాళ్ళు పౌష్టికమైన ఆహారం తింటారు పిల్లలు.
మీరు తిని చూసారా?
నేను తిని చూడలేదు కానమ్మా, ఎందుకంటే మన స్థాయికి ఆ పిల్లలకి వాళ్ళ ఆనందమే మనకు నాకు కడుపు నిండిపోయింది. నేను వాస్తవం చెప్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ ఎవర్ టైం
అంటే అంటే ఇక్కడ ఎందుకు అడిగానంటే ఆ క్వశ్చన్ చాలామంది చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని దాని మీద ఒక రీసెర్చ్ చేసి వాళ్ళకు ఒకే రోజు ఒకే ఫుడ్ ఒకే ఫుడ్ పెట్టొద్దు వాళ్ళకి అని చెప్పేసి మంచి మెనూ ఒకటి ఇచ్చారని.
రీసెర్చ్ ఏం కదమ్మా, చిన్న సింపుల్ లాజిక్ చెప్తా. కాదు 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 ఆయన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివి బయటకు వచ్చాడు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో even my wife is also working there. నేను క్లియర్గా చెప్తున్నా, వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, మంచి పాలు ఇస్తారు, మంచి లంచ్ పెడతారు, ఈవినింగ్ మంచి స్నాక్ బిస్కెట్స్ అన్నీ ఇస్తారు. అది ఆయన అనుభవించి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చదువుకునే పిల్లలకు కూడా నేను ఇవ్వాలనే ప్రథమ కర్తవ్యంగా భావించి ఆ పని చేస్తాడు ఆయన. సాధారణంగా మనం చూడు బేసిక్ ఎటికేట్స్ అంటారు. ఆ ఎటికేట్స్ కనుక పునాది దిట్టం ఉంటే అది ఖచ్చితంగా ఆచరణ యోగ్యంగా ఉంటుంది.
I B syllabus, I B syllabus, H B S food
ఇప్పుడు ఇది మీరు ఒక మాట, yes, ఈ రెండు అతను ప్రైమరీ. నేను చదువుకున్నప్పుడు నాకు మా నాన్న ఈ సౌకర్యాలు కనిపించినప్పుడు ముఖ్యమంత్రిగా అంటే రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కు తండ్రి స్థానమే కదా, నా పిల్లలకి అదే చేయాలనుకుంటాడు, అదే చేస్తున్నాడు అతను. మీరు ఈ లాజిక్ గమనించండి. అపార్ట్ ఫ్రమ్ that, మీరు ఇన్నాళ్ళు బట్టి మనం వింటున్నాం హార్వర్డ్ యూనివర్సిటీలో లోకేష్ చదివాడు అంటారు, ఏదో చెప్పారు కదా, స్టాన్ఫోర్డ్ హార్వర్డ్ ఏదో చెప్తారు కదా. టెన్త్ ఇంటర్ ఎక్కడ చదివాడు ఎప్పుడైనా మనం విన్నామా?
లేదు,
ఏ
I don't,
ఏ ఇది ఎప్పుడైనా గమనించామా నువ్వు?
లేదు, మీరనేది అవును
టెన్త్ ఇంటర్ గ్రాడ్యుయేషన్ చదవాలి కదా బేసిక్గా, ఎంబీఏలో అవన్నీ చదవాలంటే ఈ మూడు ఎక్కడ చదివాడు ఎప్పుడైనా మనం గమనించామా? ఈయన ఇంటర్ డిస్కంటిన్యూడ్, లేకపోతే డిగ్రీ కంటిన్యూడ్, లేకపోతే M B A continued, tenth class H B S నుంచి పంపించారు, ఇవన్నీ అపోదలు మోస్తున్నాడు Jaganmohan Reddy. But what about Lokesh, where he studied?
అవును, ఇప్పుడు ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అందరూ.
Obvious ఆబ్వియస్గా తెలుసుకోవాలి కదా, he has to.
అయ్యా definitely.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే గమ్యస్థానం చేరిపోయిన తర్వాత కొంతమంది చూడు ప్రైవేట్గా బీఏ కట్టి తర్వాత ఎంఏ చేసి పిహెచ్డి అయిన తర్వాత బేసిక్స్ లేవు, కానీ వాళ్ళు ఎంఏలు బిఏలు పిహెచ్డీలు చెప్తారు. బేసిక్స్ లేనప్పుడు ఎలా ఉంటాయి? బబరాజమానం భజగోవిందంలాగే ఉంటాయి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ కావడానికి కంపేర్ చేస్తే ఇదే ఆన్సర్ చెప్పు. చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుకున్న దగ్గర what he learned అన్నది నాకున్నది, నేను అనుభవించింది ఇవాళ ఈ తరానికి పిల్లలకి ఇవ్వాలనుకోవడమే జగన్మోహన్ రెడ్డి గారి చదువు యొక్క సంస్కారం. అతను ఫస్ట్ క్లాస్ రానివ్వండి, మెరిట్స్ రానివ్వండి, డిమెరిట్స్ అవనివ్వండి, బట్ తనతో పాటు ప్రజలన్న సిద్ధాంతానికి కన్విన్స్ అయిన వ్యక్తి అతనే ప్రజాస్వామ్యవాది.
సార్, మీరు అసలు ఎలా ఈ రాజకీయ విశ్లేషణలకి రావాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే ఇంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మీరు అన్నట్టు ఇందాక చాలామంది అలా వచ్చేసి వాళ్ళకున్న అభిమానాన్నో లేకపోతే విమర్శలుగా చేస్తున్నారు. బట్ మీ గ్రౌండ్కి వెళ్ళి వాటన్నిటిని చూసి వచ్చి ఇప్పుడు మీకు చెప్పాలి అని ఎందుకు అనిపించింది? అది కూడా పర్టికులర్లీ వైసీపీ పార్టీకి సంబంధించి.
నేను అంటే ఇప్పుడు నీకు ఒకటి గుర్తుంచుకోమ్మా, మనకి క్లాస్లో కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక అలవాటు ఉండేది, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాడికి భుజం వీళ్ళు డెఫినెట్లీ క్రిటిసైజ్ చేస్తూనే ఉంటాం, అందరిని ఏడిపిస్తూనే ఉంటాం క్లాస్లో. వాడికి మనం ఒక్కసారి ఫోకస్ చిన్న మూమెంటం ఇస్తే చాలు, వాళ్ళు హీల్ do wonders. ఇప్పుడు నేను మార్కెట్లో గమనిస్తే అంటే ముప్పేట దాడి జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి మీద, ఏం చేసినా తప్పే. ఈ రోజు దాకా ఒక్కటి కూడా చూడు, నిన్నటి దాకా పేపర్లో చూడు, ప్రతిదీ జాబే లేదు అసలు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం నిన్న వాళ్ళంతా సిగ్గుమొహాలు వేసుకొని బుర్ర జ్ఞానం ఉందో లేదో, లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ వ్యవస్థను గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్రూగా రిక్రూట్ చేసింది, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. కానీ ఇప్పుడు పండగ ప్యాషన్ అడిగి వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నాడు? ఏ చరిత్రలో ఎక్కడైనా లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఒక్క తాటిని ఇవ్వడం ఎక్కడైనా చూసాం మనం? ఆయన అగ్రిగేట్ రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చాడు స్టేట్లో. అభివృద్ధి నిరంతరం జరుగుతున్నది. నిన్న కాక మన సిమెంట్ ఫ్యాక్టరీ ఓపెన్ అయిందమ్మా, దాంట్లో ఐదు వేల మంది ఉపాధి. అండ్ మీరు గ్రాస్ రూట్లో మీరు ఏదైనా చూడండి, వాళ్ళు కియా కంపెనీ గురించి హరికథలు చెప్తున్నారు. ఈ స్థాయిలో గమనించారు లేదో, దేశంలో తయారవుతున్న ఏసీల్లో more than thirty six seventy percent ఇక్కడ మన రాష్ట్రం నుంచే
ఆ కియాన్ మేమే తీసుకొచ్చాము, జగన్మోహన్ రెడ్డి పాలన చూడలేక వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు విసిరారు.
అయిపోయిందమ్మా. ఇప్పుడు నీకు దీని ప్రజలకు కూడా ఒక స్టాటిస్టిక్స్ చెప్పాలి. ఇప్పుడు మనకి గతంలో వీళ్ళు ప్రభుత్వం మూడు సమ్మిట్లు ఏవో పెట్టింది, తెలుగుదేశం ప్రభుత్వం మూడు సమ్మిట్ల అవుట్కమ్ పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్లు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమ్మిట్ పెట్టారు, పదమూడు లక్షల యాభై వేల కోట్లు. Whether you believe it or not, ఈ టెన్యూర్లో ఒక మూడు నెలల క్రితం ఇచ్చిన స్టాటిస్టిక్స్లో లక్ష మూడు వేల కోట్లు గ్రౌండ్ అయ్యి అని వచ్చింది. నిన్నటితో అది లక్ష ఎనభై వేల కోట్లు గ్రౌండ్ అయ్యి అఫీషియల్గా ఫంక్షనింగ్లో ఉన్నాయి. లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడులు వివిధ స్థాయిలో కంపెనీలు వచ్చాయి. ఉదాహరణకి డైకిన్, అశోక్ లేలాండ్ ఇలాంటివన్నీ కంపెనీలు, ఏషియన్ పెయింట్స్, మీరు you name so many things from Srikakulam to ఇక్కడ దాకా. దాని మీద ఒక పెద్ద చర్చకి నేను ఎవరితోనైనా సిద్ధంగానే ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి చిన్న మీకు ఎగ్జాంపులే చెప్పాలి. గ్రాసిమ్ అనే యూనిట్ని జగన్మోహన్ రెడ్డి గారు రిబ్బన్ కట్ చేశారు. గ్రాసిమ్ ఒప్పందాలు ఎప్పుడు జరిగాయి? రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు.
అవును, నైన్టీన్.
కానీ గ్రౌండ్ అయింది ఎప్పుడు? ఈ టెన్యూర్లో. ఒక ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నది శాశ్వతం, స్థిరం. రెండోది, ఈ ప్రభుత్వాన్ని నిర్వర్తించడానికి మనం ఇచ్చే అవకాశం, గతంలో తెలుగుదేశం, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ, ఇవి అశాశ్వతం. ఈ అశాశ్వతమైన ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటారు, ఎలా పడి సస్తారు. కానీ రాష్ట్రాన్ని అవహేళన చేస్తుంది అంటే గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి తేడా. గత ప్రభుత్వంలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల పైచీలకు పెట్టుబడులు వచ్చిందని కంటిన్యూ చేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఇప్పుడు మీకు ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొత్త ఈపీఎఫ్ అకౌంట్లు ఎన్ని ఓపెన్ అయ్యి పడ్డాయి? ఇరవై నాలుగు లక్షల పైచీలకు ఓపెన్ అయ్యాయని చెప్తున్నారు వాళ్ళే లెక్కలు, నేనేం మీరు కాదు. అదే కదా మనకు కావాల్సిన స్టాటిస్టిక్స్. యాడ్స్టిక్ ఏంటి? కొత్త పిఎఫ్ అకౌంట్లు ఎన్ని వచ్చాయి, అలాగే కొత్త IT ఎంతమంది కడుతున్నారు, ఈ రెండు టాలీ చేసుకోండి. ఉపాధి కల్పించబడిందా లేదా ప్రజలకు అర్థమవుతుంది. అంచేత అబద్ధాలు కంటిన్యూస్గా చెప్పేద్దామని కూర్చున్నప్పుడు ఈ అబద్ధాల దాడి నుంచి ఎందుకు వీడిని వివక్షణ చేసి ఒక కుర్రాన్ని పట్టుకుని చెతగొడుతున్నారు అందరూ. ఆ కుర్రాడే జగన్మోహన్ రెడ్డి. అందరూ అబద్ధాలు చెప్తారు, ఎవడు నిజం చెప్పడు.
ఎందుకు కొడుతున్నారు అనిపించింది మీ విశ్లేషణ.
పైపచ్చి నేను ఇంకొకటి చెప్పాలంటే అమ్మా, నేను చూశాను చాలామంది విశ్లేషకులు పేపర్లు చూస్తారు, పేపర్లు చదివినవి ఒక విశ్లేషక స్థాయిలో ఇందాకే చెప్పా, వాళ్ళు విశ్లేషిస్తుంది వీళ్ళు విశ్లేషించేస్తున్నారు. అందులో యాడ్ ఎక్కడ అవుతుంది, యాడ్ అన్నది ఎక్కడ అవ్వట్లేదు. ఎడిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వానికి మనం ఇది చేసామని చెప్పడం కోసం నేను మొదలెట్టాను. రెండోది, నాకు కొంతమంది మిత్రులు ఉండేవారు నేను విశ్లేషకుడు కానప్పుడు, వాళ్ళు అధికార ప్రతినిధులనే అవ్వచ్చు, పేర్లు I don't want name them. కేవలం రూముల్లో కూర్చుని గంటల గంటలు చర్చించడం, చర్చికి వెళ్ళిన తర్వాత అబ్బదబ్బ జబ్బ, బీజేపీని ఏమనకూడదు, జనసేన ఏమనకూడదు, ఎవడు మట్టుగాడు ఒళ్ళల్లా షీల్డ్లు కట్టుకుని డిఫెన్స్ ఆడడానికి వెళ్ళేవారు రాహుల్ ద్రవిడ్ లాగా. అప్పుడు చూశారు. ఇప్పుడు రాష్ట్రానికి నిట్ట నిలువున మోసం చేసినవి రెండు జాతీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్, బుద్ధి జ్ఞానం లేకుండా ఏదీ లేకుండా అలా వెంకయ్యనాయుడును జయప్రకాష్ నారాయణ ఆడిన గేమ్కి మనం బలైపోయాం. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు క్లియర్గా నేను విభజన హామీలు అని డ్రాఫ్ట్ బిల్లో పెడతానన్న దగ్గర ఆ నెక్స్ట్ వచ్చి మా ప్రభుత్వం అని చెప్పి ఈ వెంకయ్యనాయుడు అరుణ్ జైట్లీ కలిపి ఈ జయప్రకాష్ నారాయణ ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరు ఇంట్లో కూర్చున్నట్టుకున్నారు, ఈయన ఇచ్చిన ఈ దిక్కుమాల ఐడియాలకి రాష్ట్రం బలైపోయింది. ఏ చీఫ్ సెక్రటరీ లేదా ఎవరితో ఎందుకు మాట్లాడలే? ఈ తెలుగు తక్కువతనంకి ఎప్పుడో రామారావు గారి టైంలో ఎలగబెట్టిన చీఫ్ సెక్రటరీ ఉద్యోగానికి ఇప్పుడు ఏమో రాష్ట్ర పరిస్థితులు ఏంటో అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు దిక్కుమాల ఐడియాలకి ఒక్కటి కూడా పని పాట లేకుండా విభజన హామీలు ఎక్కడేసిన అక్కడివి ఈ రెండు రాష్ట్రాలకి వివక్షకు గురయ్యాయి. ఈ తప్పిదం అంతవరది వెంకయ్యనాయుడిది. ఆనాడు ఈ గుడ్డిగా వెంకయ్యనాయుడు నమ్మిన మన్మోహన్ సింగ్ గారు కూడా కాంగ్రెస్ పరంగా వీళ్ళిద్దరూ కలిపి చేసిన దాష్టికానికి ఈ రెండు రాష్ట్రాలు బలైపోయాయి. వీళ్ళని మనం ఎందుకు స్పేర్ చేయాలి? కరెక్ట్గా టైంకి వస్తే ఈఎస్ఐ స్కాము బండారు దత్తాత్రేయని ఎత్తేసి గవర్నర్ ఇచ్చారు. ఇక్కడ కరెక్ట్గా బిల్డింగులు ఏది టిడ్కో ఇల్లు బుడ్కో ఇల్లు అవకతవకలు అనగా లటక్క నేను ఎత్తేసారు, తీసుకెళ్ళి ఉపరాష్ట్రపతి పదవులు ఇచ్చారు. పోయి ఎవరివి? మన రాష్ట్రాలు. వీళ్ళు మొత్తం సర్వసంగుల్లాగా అచ్చని పచ్చపచ్చల్లో కూర్చున్నారు గోపెట్టలాగా. మనం ఇలాంటివన్నింటినీ చూసి చూసి ఇసిగెత్తిపోయి రాష్ట్ర విభజన, నేను సమైక్యవాదిని, తెలంగాణ వాడిని, కానీ నాకు రాష్ట్ర విభజన తర్వాత వీళ్ళిద్దరు యొక్క జడ్డితనం నాకు అర్థమే. ఆ Kiran Kumar Reddy last ball six కొట్టేస్తాను తొక్క తోటకూర అని చెప్పి చిన్నపిల్లల్ని మోసం చేసినట్టు మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసాడు. ఏమైంది? ఏమనంటే at the cost of Congress అన్నాడు, కాంగ్రెస్ని మూలకు వచ్చి పెట్టమంటే ఈ బీజేపీ వాళ్ళ పిలవని పేరటానికి పెద్దానికి ఎవడో ఒక సైంధవులు అంటే ఈ Pawan Kalyan వేసుకుని, ఈ తెలుగు చంద్రబాబు నాయుడు వేసుకుని ఈ జడ్డితనాలకు మనం ఎందుకు మా రాష్ట్రం బలవ్వాలి? అంచేత ప్రజలకి వాస్తవాలు చెప్దాం. ఎందుకంటే ఈ రోజు దాకా మనకు విభజన హామీల్లో ప్రత్యేక రైలు జోన్ కానీ, వైజాగ్ ప్రత్యేక హోదా కానీ, ఇవన్నీ ఏంటంటే ఎంతసేపు వీళ్ళు ఇడితి పడి తిప్పి ఆవు వ్యాసంలాగా జగన్మోహన్ రెడ్డి దగ్గరే కన్ఫైన్ చేస్తున్నారు. మీరు గమనించండి, అసలు అడగవలసింది ఎవరు?
అవును,
నువ్వు ఉర్రబై పొత్తుపోయినావు కదా, ఎగేసుకుని డెబ్బై వేల కోట్లు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా రావాలి, పాస్ అయినట్లు నీకు పొత్తు అవ్వాల్సిన అవసరం. ఈ Pawan Kalyan గల్లా పట్టినోడు ఎవడు లేడు. ఈ తెలుగుదేశం ఈ కేసులు ముప్పై ఏడు ఏళ్ళలో జైలుల్లో ఎత్తేస్తారని చెప్పి భయంతో పిరికితనంతో జడ్డితనంతో రాష్ట్ర ప్రయోజనాలు గాలికి వదిలేసి రాష్ట్ర సుభిక్షంగా ఉండాలట వీళ్ళు పొత్తెట్టుకున్నారట. గల్లా పట్టినోళ్ళు లేదు వీళ్ళకి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనం ఉన్నప్పుడు ఒక్క కండిషన్ అయినా ఉంటుందా ఉంటుందా? అదేమైనా పెట్టారు వీళ్ళు?
పెట్టలేదు కదా మొన్న మోదీ మీట్ మోదీ మీటింగ్లో కూడా అలాంటి ఏమీ రాలేదు కదా.
అలాంటప్పుడు వీళ్ళని ఎందుకు స్పేర్ చేయాలి? ఏమీ లేదు. ఇప్పుడు నేను అంటుంది ఒక రాష్ట్ర ప్రయోజనం పరిరక్షిస్తామని చెప్తున్న అబద్ధాన్ని నిజం అనుకున్నప్పుడు ప్రజలకు ఏం చేయాలి? ఓ పదేళ్ళు మేము నిజంగా ఇవ్వలేకపోయాం. ఒక రాజధాని విషయంలో మాట్లాడుతున్నారా?
అంటే ఎవడి తమాషా ఆడ తగిలించుకుని చూసుకోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు నీకు గమనించు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు రోజులకు ఒకసారి టీజింగ్ టైప్లో చూడు, మన ర్యాగింగ్ ఉంటుంది యూనివర్సిటీలో నాటిలో, అలా ఖాళీగా ఉన్నారు వీళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటే, సార్ ఖాళీగా ఉన్నారు సార్ అంటే, సరే అయితే నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను, అక్కడి నుంచే రాజధాని అని చెప్పారంటే చాలు, ఇంకా ఇక్కడ చెలరేగిపోతూ ఉంటారు. అంతేంటి కాదు జయప్రదలాగా కొంతమంది నిలయ విద్వాంసులు ఉంటారు, ఓ తల్లగొడ్డోడు మెల్లగొడ్డోడు ఒకడు వస్తారు, వచ్చి ఇంకా ఊగిపోతూనే ఉంటారు. అసలు జరిగింది ఏంద్రాబాయ్ అంటే జరిగింది తప్ప జరగందాన్ని ఊహించుకుని చెప్తుంటారు. ఇప్పుడు రాజధాని ఏదిరాబాయ్ అంటే లేని రాష్ట్రం అట, కరస్పాండెన్స్ అంతా అమరావతి తిరుగాను వీళ్ళకి ఒళ్ళం కదా. గౌరవ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పును గౌరవించే దమ్ము ధైర్యం వీళ్ళకి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మాత్రం అపవాదేస్తారు. ఆయన అక్కడి నుంచి పరిపాలిస్తున్నాడు. కర్నూలు న్యాయ రాజధాని చేయాలి, ప్రొసీజర్ చెప్పమ్మా, నువ్వు సీనియర్ జర్నలిస్టు కదా, వంద మంది ఎంపీల యాక్సెప్టెన్స్ కావాలి, కొలీజియం సిస్టమ్ కూర్చుని హైకోర్టు తరలింపుకు ఒప్పుకోవాలి. ఇది ఎప్పుడు జరుగుతుంది? It takes his own course of time కదా.
సంపూర్ణ
ప్రజెంట్ అయితే జరగదు కదా.
జరగదు.
కానీ ప్రజెంట్ జరిగిపోయినట్టు ప్రజల్ని మభ్యపెడితే నీకు ఇప్పుడు పనికొచ్చిన పనా పనికి మాలిన పనా? ఆడవాడు చూడు పని లేనివాడు ఎవడో పిల్లి తల గొరిగాడని ఆ పనులు చేస్తుంది అపోజిషన్ పార్టీ. అంచేత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆ నా పనులు ఆడుకొని ఉంటారు భయ్, మన పని మనం చేసుకుందాం అని చెప్పి వీళ్ళు ఇక్కడ జుట్లు బీక్కుని వస్తూ ఉంటారు. ఆయన పని ఆయన బ్రహ్మాండం చేసుకుంటాడు.
ప్రచారంలో నిమగ్నమై
అర్థమైందా? సో అంచేత ఇవన్నీ చూసిన తర్వాత నేను దానికి తగ్గట్టు గ్రాస్ రూట్లు ఏం నిజంగా ఏం లేదు ఏం లేదంటే ఒక్కొక్క గ్రామానికి మూడు నాలుగు గ్రామాలు కలిపిన సచివాలయానికి రెండు వేల రెండు వందల మంది ప్రజలు ఉన్న దగ్గర కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చిందప్ప. దాంతోడు సుభిక్షమైన పంట పొలాలు ఉన్నాయి, పని చేసుకుంటాడు ఎవడ పనాడు. నేను ఇందాక చెప్పిన స్టాటిస్టిక్స్ ప్రకారం ఎంతమంది ఈపీఎఫ్ అకౌంట్లు పెరిగాయో, ఎంత IT కడుతున్నారో క్లియర్గా తెలుస్తుంది. వీటిలన్నిటి త్రూగా అతని పని అతను చేసుకొని ఉండడం వల్ల ఏం చెప్తున్నారు వీళ్ళు? పరదాలు కట్టుకుని వస్తున్నాడు. ఎందుకు? Pawan Kalyan కి భయం పడి. ఏం చెప్పాడు? నేను నాలుగో పిల్లంగా నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి, ఇది అక్కడ గే మ్యారేజ్లో నాకేట అవసరం, ఈ దరిద్రులు కలగపడకుండా నేను పని చూసుకుంటే బాగుంటుందని చెప్పి పరదాలు కట్టుకుని ఆయన తిరుగుతున్నాడు. ప్రశ్న సమాధానం వీళ్ళ దగ్గరే ఉంది. అవసరం ఇలాంటి వాళ్ళు ఒక్కరోజు తిరిగాడే, ఎండ దెబ్బ పడిపోయి పడిపోయేటట్టు ఇంట్లో కళ్ళు తిరిగిపోయి.
పరదాలు అమరావతిలో
వీళ్ళ మనకు కావాల్సినాడు. అంత కాదన్నా పెద్ద అయిన చంద్రబాబు నాయుడే కదా, ఆ వయసుకి ఎండకి ఎలా తిరుగుతుండే చూడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎండకే తిరుగుతుండే కదా. వీళ్ళిద్దరికీ లేని జబ్బు కొనుక్కోడు రోగం ఈయనకి ఎందుకు వస్తుంది రెండు రోజులు కోపాలి? ఎందుకంటే ఫారెన్ కోడి కార్వాలను దిగడం, జుత్తు ఎగరేయడం, కళ్ళజోడు చత్వరం కళ్ళజోడు పెట్టడం, రెండు పనికి మాలిన మాటలు మాట్లాడడం ఆవ్యాసమే. రాష్ట్ర ప్రయోజనాలకి నా పార్టీ పెట్టాను ఇది, దీని విధి విధానాలు ఇవి, ఇవన్నీ చెప్పమను, అది తప్ప అన్ని మాట్లాడతాడు. టక్కని జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన ఆ సైకలాజికల్ పదం ఒకటి వాడేసి వీళ్ళు దింపేస్తారంటే వీళ్ళు వెళ్ళిపోతారంటే. ఇదేంటి లోకేష్ లాగా షార్ట్ కట్లు అలా తీసుకెళ్ళిపోతే ఎమ్మెల్సీ అయిపోయి మినిస్టర్ అయిపోతాం అనుకుంటున్నావా? ప్రజల హృదయాలను గెలిచి ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించినోడే ప్రజానాయకుడు, ప్రజల నుంచి ఆవిష్కరించబడుతున్న నాయకుడు.